హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. నేను పానీపూరి చేసి చూపిస్తున్నాను. ముందు రసం చేస్తున్నాను అనమాట. మిక్సీ గిన్నె తీసుకుని పుదీనా, కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఓ పచ్చిమిర్చి వేసి మిక్సీ పెట్టుకుని రసం చేసుకోవాలి. ఈ లోపల మనం బఠానీ ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకుని మనం చాట్ చేసుకున్నాం కదా, అలాగే ఆనియన్స్, టమాటా అన్నీ వేసి వేయించుకుని బంగాళదుంప కూడా స్మాష్ చేసుకుని వేసుకుని మనం మిక్సీ పెట్టుకున్న బఠానీ వేసేసుకుని అందులోనే కొంచెం బఠానీ కూడా పక్క తీసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసి కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అండ్ చాట్ మసాలా ఇవన్నీ కూడా వేసుకుని దాన్ని కలిపేసి కొద్దిగా వాటర్ వేసేసుకుని దాన్ని కొంచెం దగ్గర పడేంత వరకు పక్కన పెట్టుకుంటే మనకు అందులో పెట్టుకోవడానికి బంగాళదుంప బఠానీ కర్రీ రెడీ అయిపోతుంది. దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర మిక్సీ పెట్టుకున్న రసం తీసుకుని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మనం మిక్సీ పెట్టేసుకున్న రసాన్ని వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి రసంలోకి మనం మసాలాలు కలుపుకుందాం. ముందుగా నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని దాన్ని నానబెట్టి రసం తీసుకుని ఆ రసాన్ని అందులో వేసుకోవాలి. కొద్దిగా వేసుకుని ఒక చిన్న స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు అండ్ ఒక స్పూన్ చాట్ మసాలా అండ్ కొద్దిగా కారం, చిటికెడు కారం, అలాగే కొద్దిగా చిటికెడు మిరియాల పౌడర్ ఉంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, ఘాటుకు బాగుంటుంది మనకి. వేసుకుని మొత్తం ఈ రసాన్ని మనం కలుపుకోవాలన్నమాట. కలిపేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ రసం మొత్తం అంతా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి దీన్ని. తర్వాత మనం స్వీట్ రసం చేసుకుందాం. కొద్దిగా చింతపండు, ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండే కొంచెం దీంట్లో తీసేసుకుని దాంట్లో కొద్ది బెల్లం వేసుకుని చిటికుడు చిటికుడు అంటే కొద్దిగా చాలా తక్కువ సాల్ట్ వేసుకుని కొద్దిగా దీంట్లో కూడా జీలకర్ర పౌడర్ ఒకటే వేసుకోవాలి, ఏమీ అవసరం లేదు. ఇంకా వేసుకుని మొత్తం కలిపేసుకుని స్వీట్ రసం కూడా రెడీ అయిపోతుంది అనమాట. దీనికి హైలైట్ మనకి స్వీట్ రసం హైలైట్. ఇది లేకపోతే మనకు పానీపూరి టేస్ట్ అన్నది తెలియదు. ఇదైతే చాలా బాగా టేస్టీగా వచ్చిందనమాట. ఇప్పుడు బయటనప్పుడు మనకు దొరికేస్తున్నాయి కదా పూరీలు, మనం రెడీమేడ్. నేనైతే ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం, కానీ మా వారు అది పెద్ద పని అని చెప్పేసి ఎందుకు బయట దొరుకుతున్నాయి కదా అవి తీసుకొచ్చి వేయించామన్నారు. వాటిని తీసుకొచ్చి ఈ పూరీలు రెడీ చేస్తాను అనమాట. పూరీలు రెడీ చేస్తాను. పానీపూరి అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. బయటికి వెళ్ళినప్పుడు రాజమండ్రిలో అయితే ఇంకా వెళ్ళామంటే చాలు బయటికి పానీపూరి తినవలసిందే, తినకుండా అయితే రారు. ఇంకా పానీపూరి రెడీ చేస్తాను అనమాట. రెడీ చేసి ఆ ఒక్క పూరి తీసుకుని దానికి హోల్ చేసి దాంట్లో ఆ బంగాళదుంప కర్రీ పెట్టి, ఆ కర్రీ పెట్టి ఆ గ్రీన్ రసం కూడా వేసుకుని ఆ స్వీట్ రసం కూడా వేసి కొద్దిగా ఆనియన్స్ పెట్టుకుని దాన్ని పెట్టుకుని తింటే ఉంటుంది.
సూపర్ టేస్ట్ అనమాట పానీపూరి. ఇదైతే చాలా టేస్టీగా కూడా వచ్చింది పానీపూరి అయితే. బయట దొరికేదానికంటే నేను చేసింది చాలా టేస్టీగా ఉంది. కానీ కొంచెం పని ఎక్కువ కానీ పానీపూరి చేయాలంటే, కానీ మనం టేస్టీగా తినాలి, హెల్తీగా తినాలి, మనం ఇంట్లో చేసుకుని తినాలి అంటే చేసుకోవాల్సిందే. కష్టపడితేనే కదా మనం తినగలుగుతాం. బయట అంటే వెళ్ళినప్పుడు ఆ బండి మీద వాడు చేసే విధానం చూస్తే ఇంకా మనకి ఏంటో తినాలనిపించదు పెద్దోళ్ళకైతే. పిల్లలైతే ఎలాగో తినేస్తారు కానీ నేనైతే బయటకు వెళ్ళినప్పుడు ఇష్టమే, కానీ బయటకు వెళ్ళినప్పుడు తినాలంటే చూసి భయం వేస్తుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.